హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు అనుఫాంట్స్ అంటే అను స్క్రిప్ట్ లేకుండా మన కంప్యూటర్లో అండ్ పీసీలో తెలుగులో టైపింగ్ చేయడం ఎలా, దానికి మనకి ఒక యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకోవాలండి. అదే మనకి తెలుగు టు అను. ఈ యాప్ అనేది డిస్క్రిప్షన్లో నేను ఇస్తాను, మీరు దాని నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి ఈరోజు అయితే అనుస్క్రిప్ట్ ఫాంట్స్ అనేవి తెలుగులో టైప్ చేసినప్పుడు మనకి కొంచెం ప్రాబ్లం పెడతా ఉంటాయి. ఫాంట్స్ అనేవి సరిగ్గా తెలుగులో రావు. వాటిని ఎలా సరి చేసుకోవాలనేది మనం ఈరోజు అయితే ఈ వీడియోలో నేర్చుకుందాం ఫ్రెండ్స్. దానికి మనం ముందుగా ఈ తెలుగు టు అను అనేది మనం ఇన్స్టాల్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మీకు లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు డైరెక్ట్గా ఇన్స్టాల్ చేసుకోండి. నేనైతే ఇది ఇన్స్టాల్ చేసి పెట్టుకున్నాను, ఇది ఓపెన్ చేస్తున్నాను మీకు. ఇప్పుడు ఇక్కడ ఎస్ మీద క్లిక్ చేస్తే మనకి ఈ యాప్ అనేది మన ఓపెన్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఓపెన్ చేసినప్పుడు మనకి నెట్ అనేది కంపల్సరీగా ఉండాలి ఫ్రెండ్స్. తర్వాత మనకు అవసరం లేదు. ఇది ఓపెన్ అయినంత వరకు మాత్రం మనకి నెట్ అయితే కంపల్సరీగా ఉండాలి ఫ్రెండ్స్. మనకి ఈ రోజు ఇప్పుడు టైప్ చేస్తున్నాను తెలుగులో. నేను ఆల్రెడీ తెలుగు ఫోన్ పెట్టుకొని నేను తెలుగులో అయితే టైప్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు చూడొచ్చు ఫ్రెండ్స్, తెలుగులో టైపింగ్ చేయటం ఎలా అనేది నేను ఇక్కడైతే టైప్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి ఏముండదు, ఈ కన్వర్ట్ అని ఉంది కదా, కన్వర్ట్ మీద క్లిక్ చేస్తే మనకు ఆల్రెడీ మనకి వేరే ఫాంట్స్ లోకి మనకి కన్వర్ట్ అయిపోతుంది. మనం ఇంకా కాపీ అయితే చేసుకోవసరం లేదండి. డైరెక్ట్ గా మనం photoshop అయితే ఓపెన్ చేద్దాం. photoshop అయితే ఓపెన్ చేద్దాం. అడోబ్ photoshop 7.0 అయితే నా దగ్గర అయితే ఉంది. అందులో మనం ఎలా తెలుగులో టైపింగ్ చేయాలనేది మనం ఈరోజు నేర్చుకుందాం ఫ్రెండ్స్. దానికోసం ముందు మనకి న్యూ ఫైల్ ఒకటి కావాలి. న్యూ ఫైల్ నేనైతే ఏ ఫైల్ అయితే ఒకటి నేను తీసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత మనకి టైపింగ్ అయితే మనం చేసి చూద్దాం డైరెక్ట్గా, ఏముండదు, మనం టైప్ చేయవసరం లేదు. ఇక్కడ నేనైతే కాపీ చేస్తున్నాను, సారీ ఫేస్ చేస్తున్నాను, అక్కడ ఆల్రెడీ కాపీ అయింది కాబట్టి. మనకి ఇక్కడ చూసారు ఫ్రెండ్స్, ఇక్కడ మనకైతే నాన్ యూనికోడ్ ఫాంట్స్ అయితే మనకి ఇలా వచ్చాయి. ఇక్కడ మనకి ఈ ఫాంట్స్ అయితే మనం చేద్దాం, తెలుగు ఫాంట్స్ పెట్టుకొని మనం చూద్దాము. ప్రియాంక చూసారు ఫ్రెండ్స్, మనకి ఎలాగైతే మనకి మారుతూ ఉంటాయి ఫ్రెండ్స్. మనకి ఇవన్నీ తెలుగు ఫాంట్స్, కొన్ని ఇందులో మనకి తెలుగు ఫాంట్స్ అయితే మనకి ఉంటాయి, అవి మాత్రమే మనకి చూసారు ఫ్రెండ్స్. మళ్ళీ ఇవి వేరే వచ్చేసాయి, ఇది తెలుగు కాదు, ఇవి కూడా కాదు, వసంత ఇది కూడా తెలుగే. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది మనకైతే ఇలాగా మనకి వసంత, వసుంధర ఇలా మనకి రకరకాల మోడల్స్ అయితే మనకి అవైలబుల్ గా ఉంటాయి. వర్ధన ఇవి కూడా మనకి తెలుగు కాదు, వసుంధర పెడదాం. ఓకే ఫ్రెండ్స్, మనం చూసారు కదా, వసుంధర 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 వసంత పెడదాం, మనకి బాగుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఫ్రెండ్స్, ఇది దీనికైతే మనం బ్యాక్గ్రౌండ్ కలర్స్ ఇచ్చుకోవచ్చు. అలాగే మనకి ఏ కలర్స్ అయితే మనకి ఆ కలర్స్ అనేవి ఇచ్చుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇలా మీరు తెలుగులో అయితే ఈజీగా టైప్ చేసుకోవచ్చు. ఇలా మీరు ఇది చేయడం ద్వారా మనకి చాలా ఈజీగా తొందరగా మనకైతే ఏ ఫాంట్స్ కావాలంటే ఆ ఫాంట్స్ మనం ఈజీగా అంటే స్టైల్స్ అనేవి మనం యాడింగ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you very much. Thank you friends.